గోయిందా కూతురా నా చిన్న కూతురా నా చెల్ల కూతురా, తల చిన్నాడా బిడ్డ.
ఏమమ్మా?
గోయిందా పాలుకొండలు పని బాటలు నీవు చేయవలదు తల్లి మనల గారిలోనా తల్లి. అవునమ్మా. గోయిందా కోడినములు రోజుల కానీ నేను కట్టినమ్మా నీలగారిలోనా తల్లి. అవును కదా. గోయిందా ఆరు మంది తందుల తల్లి ఆడబిడ్డవమ్మా నా తల్ల కూతురా తల్లి.
అలాగేనమ్మా.
అతలాయో మేడల తల్లి బంగారు ఎలా లాలుగావమ్మ తల్లి. కుమార్తె,
జనని.
పనివాడలు కోరుచున్నావు గనక ఆరు మంది అన్నగారు ఉన్నారు, వాళ్ళు ఏమి తెలుపుదురు అలానే పోయి వచ్చదు అమ్మా.
అవును తల్లి. ఉన్నారు. అలాగేనమ్మా.
అలాగనే కుమార్తె.
గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వద్దన సెలవల తీస అరే భక్తురాలమా అయ్యలారే నా సెలయ నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. నా నా ఉండే హద్దాల మేడకు తన సేరి దండమన్నా పది వేలు దండమే మాయన్నాలారా, మాయన్నాలారా. గోవింద హంతమైన నీ పాదములకు వందనాలు సేతువా. అన్నయ్యా పదివేలు వందనాలు అన్నయ్యా. మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, అన్నగార వద్దకొచ్చిన కారణమేమో మాతో ఒక్కసారి తలంపు చేయవమ్మా.
అన్నగారు. అన్నయ్యా, పాలగొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నగారు.
అదేమిటమ్మా, పాలగుండిపుర పట్టణంలో పని పాటల కోసమై అన్నగార వద్దకొచ్చావా తల్లి?
అవునన్నయ్యా, తెలపండి అన్నయ్యా.
అలాగే తెలుపుతున్న హలకించవమ్మా. అమ్మా విన విన ముద్దు చెల్లెల చెల్లెల చిన్నమ్మ నీవు నాది మాటలు ఆలకించవే నముత చెల్లాలా నీవు.
అలాగే అన్నయ్యా.
అవునమ్మా, ఆరు మందియో అన్నగారమ్మ నీకే ఉండారు చెల్లెల. ఆరు మందియో వదనగారమ్మ మనకే ఉండారు చెల్లెల. నూరు మందియో కూలు వాళ్ళమ్మ మనకే ఉండారు చెల్లెల. అవును తల్లి, ఏడంతస్తుల అద్దాల మేడ మనకే ఉండాది చెల్లెల.
అవునన్నయ్యా.
అమ్మ చెల్లెల, ఆరు మంది అన్నగారు ఉండగా, ఆరు మంది వదినగారు ఉండగా, నూరు మంది కూలి వాళ్ళు ఉండగా, ఏడంతస్తుల అద్దాల మేడల బంగారు ఉయ్యల్లో లాలో లాలో ఒక్కున నీకెందుకు తల్లి పనిపాటలు?
అన్నయ్యా అలాగే. అవును. అవునన్నయ్యా. ఆహా. అన్నయ్యా, ఈనాడు పుట్టినలో సుఖమడినా కానీ రేపటి దినమున అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకలా తెలుస్తాయన్నయ్యా. చిన్న చిన్న పళ్ళ తెలపండి అన్నయ్యా.
పదే పదే విధముగా చెప్పినా గాని పనిపాటలు కావాలంటున్నావు కావున అలాగే తెలుపుతున్న హలకించవమ్మా.
అవునన్నయ్యా, తెలపండి అన్నయ్యా.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ నా ఈ మాటలు ఆలకించవే చెల్లెమ్మ. వింటున్నావా తల్లి?
అవునన్నయ్యా.
తండ్రి అయిన చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము తాను పోయాడే చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవునమ్మా. ఉత్తర దేశము తాను పోయాడే చెల్లెమ్మ, చిత్తదన్నలో తాను తెచ్చాడే చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవును తల్లి. నల్లరేగడ భూముల కాడ చెల్లెమ్మ ఏడు ఎకరాలు పొలము దున్నాడే చెల్లెమ్మ. నల్లరేగడ భూముల కాడ చెల్లెమ్మ ఏడు ఎకరాలు జొన్న డే చెల్లెమ్మ. అవును తల్లి. దాసులతోనా చెలియలతోనా చెల్లెమ్మ జొన్న శనికి కావిలి పోవా చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
అవునమ్మా. అమ్మ చెల్లెల, మన తండ్రి అయిన చిన్నాగరెడ్డి ఉత్తర దేశముపై చిత్తదన్నలు తెచ్చి నల్లరేగడ భూముల కాడ ఏడు ఎకరాల పొలము దున్ని అక్కడ జొన్నసేని పంట వేశాడు.
అన్నయ్యా, చిన్నాగిరెడ్డి తెచ్చి, అవును, అలాగే
ఆ పంట పరమట వాలింది. ఎండి వరుసల బంగారు గుండ్లు తీసుకొని ఆ జొన్నసేని వద్దకు కావేలి వెళ్ళమ్మ బంగారు తల్లి.
గైకొని, అలాగే అన్నయ్యా.
అలాగే వెళ్ళవస్తున్న తల్లి.
అన్న వద్దారా సెలవల తీసా బాలా సిన్నమ్మ హరిభక్తురాలే అది గోవిందా అమ్మరాండే నా సెలయలారే నా సెలయలారే ఇట్లా దాదులతో నా సెలయలతో నా తీసినాది మా బాలా సిన్నమ్మ. ఇట్లా తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరాడమ్మా బాలా సిన్నమ్మ. తల్లిగారు, మీరు తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పాటు తెలుసుకొని వచ్చాను జనని.
మాటి. అవును. ఆరు మంది మీ అన్నగారు నీకు ఏమి తెలుమునారమ్మా ఇప్పుడు?
ఆహా, మా తండ్రి గారు వేసిన జొన్న చేనికైనా కబుర్దారుగా కావలి వెళ్ళమన్నారు జనని.
అవును. శని కవలు పొమ్మని తెలుపున్నారు గనక వెండి బంగారు ఉడసల్లా తల్లి నీకే తెప్పించు తల్లి పాలుకున్నాలోనా
అవునమ్మా.
అవును గోయిందా గోయిందా పిండి సేలే బంగార గుళ్ళ చాట పట్టి కొని తల్లి కాబిలే పోవమ్మా తల్లి.
అలాగే తల్లి.
అవునమ్మా.
ఆ
గోయిందా తల దాదులతోన తెలియలతోన కాబిలే పోవమ్మా
అలాగేనమ్మా.
నా తల కూతురా తల్లి. అవనయుడు కుమార్తె
అలాగే తల్లి.
కుమార్తె చేని కావులు అలానే పై వచ్చేదమ్మా.
జనని. అలాగేనమ్మా.
అలాగనే కదా.
గోవిందం తల్లి వద్దన సెలవల తీస బల చిన్నమ్మ దేవా.